వెనక్కి తీసుకోవాలి అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
చింతకాయల అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. 1 of 70 చట్టం ప్రతిష్టంగా అమలు చేయాలి. 1 of 70 చట్టం ప్రతిష్టంగా అమలు చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో 100% ఉద్యోగ నియామక చట్టం చేయాలి. ఆదివాసీ.
స్పీకర్ అయ్యన్న పాత్రుడు 1 of 7 చట్టం మీద చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని, నేడు రేపు జరుగుతున్నటువంటి manyam bandhను జయప్రదం చేయాలని ప్రజలు కోరుకుంటూ, ఈరోజు రేపు manyam వ్యాప్తంగా bandh స్వచ్ఛందంగా ప్రజలు సహకరించి bandh నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి గిరిజన చట్టాల హక్కులను స్పష్టంగా అమలు చేయాలని మేము కోరడం జరుగుతుంది.
వాకిరంటన ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోవాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.